ఒక మాట చెప్తాను నా బిడ్డలారా, మనం జీవిస్తున్న ప్రతి జీవితానికి రేపు దేవుని దగ్గర లెక్క చెప్పాలి. ఏ సమాధానం చెప్తావు? ఈరోజు వాక్యంలో కొంత మాట కఠినంగా తగలగానే నాన్నే అన్నాడని చెప్పి బాధ కలుగుతుంది కొంతమందికి. ఏది మన నలుగురిలో ఈ బిర్రుగా ఒక 50-60 మందిలో ఒక మాట మా నోటికెళ్ళి కఠినంగా తగిలితే మీ హృదయానికి, మీ మనసుకి మీకు బాధ కోపం వచ్చేస్తే, రేపు తీర్పు దినమందు కోట్ల ఆత్మల ముందు దేవుడు నించోబెట్టి స్క్రీన్ పెట్టి మన జీవితాన్ని సినిమాలాగా చూపిస్తే దేవుని మీద పళ్ళు కొరుకుతావా? దేవుని ఎదిరిస్తావా? దేవుని పైకి దుంకులాడుతావా? నా గురించి చెబుతావా నువ్వని ఏం చేస్తారు? సంఘములో సేవకుని దగ్గర లోబడలేనప్పుడు, సంఘములో సేవకుని మాటకి నువ్వు విలువివ్వనప్పుడు, పిలిచిన వాడికి విలువేమిచ్చినట్టు, పిలిచిన వాడికి ఏం లోబడినట్టు?